తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
జగన్ రాజీనామా ఎపిసోడ్లో ట్విస్టుల మీద ట్విస్టులు. ఏంటా ట్విస్టులు? ఎవరి సైడ్ నుంచి వచ్చినాయి? అసలు జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేస్తే మరి pulivendulaలో ఎవరు పోటీ చేస్తారు? సరే, ఈ రెండు ఇలా ఉంటే kadapa mp అయినటువంటి అవినాష్ రెడ్డి గారు ఆయన రాజీనామాకు ఒప్పుకుంటాడా? ఈ అంశాలన్నీ కూడా ఖచ్చితంగా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక విషయం ఏంటి అంటే 2024 సార్వత్రిక ఎన్నికల్లో ycp ఊహించని విధంగా ఘోర ఓటమి పాలైపోయిన సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి అంటే ఒక సాదా సీదా ఎమ్మెల్యే, pulivendula నియోజకవర్గం ఎమ్మెల్యే అంతవరకు మాత్రమే. మరి అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు కానీ అసలు అసెంబ్లీకి వచ్చే అవకాశం ఉన్నదా అని అంటే చాలామంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ససేమిరా అసెంబ్లీకి రారు. ఎందుకు అంటే ఆయన అధికార పార్టీని ఎదుర్కోలేరు. ప్రధానంగా స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడిని దగ్గరికి వెళ్ళి అసలు మామూలుగా మాట్లాడదు కానీ ఆయనకు నమస్కారం పెట్టాలి అన్న అది పెద్ద ఇదిగా ఎట్లాగంటే నామోషిగానో అవమానంగానో ఫీల్ అవుతూ ఉంటారు. కొంత ఈగో ఆయనకి అడ్డం వస్తుంది అనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో ఈ క్రమంలో మరి ప్రత్యామ్నాయంగా ఏం చేయబోతారు ఏంటి అంటే గత వారం రోజులుగా వస్తున్నాయి చూసారా కథనాలు, అదేంటి అంటే రాజీనామా. సో మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేస్తారా? రాజీనామా చేయాలంటే ఏం చేయాలి? ముందు ఆయన ఎక్కడైతే ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారో అక్కడ ప్రస్తుతం ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డి గారు మరి రాజీనామాకి సిద్ధపడతారా? ఇది కదా కీలకం. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యేగా సాధించినది ఎంపీగా ఏం సాధిస్తారు? ఇది చాలా ఆసక్తికరమైన అంశం. మరి ఎంపీగా వేయాలి అంటే అవినాష్ రెడ్డి గారు మరి అక్కడ రాజీనామాకు ఒప్పుకోవాలి. ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు ఉన్నాయి. భాస్కర్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు తండ్రి గారు, ఆయన చాలా పవర్ఫుల్ అట. పైగా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆయన అంటే కొంత ఒక వెనకడుగు వేసే టైప్ అట జగన్మోహన్ రెడ్డి గారు. ఏది భాస్కర్ రెడ్డి గారిని చూసి ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి కొంత భాస్కర్ రెడ్డి గారు అన్న, ఆయన కొడుకు అవినాష్ రెడ్డి గారు అన్న ఒక రకమైన అభిప్రాయం ఉంది. మరి ఈ క్రమంలో అవినాష్ రెడ్డి గారి పైన ఒత్తిడి తీసుకురావాలి రాజీనామా చేయడానికి. ఇప్పుడు అవినాష్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి సిబిఐలో ఛార్జ్షీట్ నమోదైంది కదా దానికి సిబిఐ వాళ్ళు. మరి ఈ క్రమంలో ఆయన నిందితుడిగా పేర్కొంది కదా సిబిఐ. మరి ఇప్పుడు ఆయన రాజీనామా చేస్తే ఆయన పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఎంపీగా ఉంటేనే ఆయన పరిస్థితి అగమ్యగోచరంగా ఉంటే ఒక ఎంపీగా కూడా రాజీనామా చేసి ఒక సాదాసీదా వ్యక్తిలాగా ఉండిపోయాడు అనుకోండి, అప్పుడు అవినాష్ రెడ్డి పరిస్థితి ఏమిటి? సో ఆయనకు ఉన్న ఏదైతే రక్షక కవచం లాంటిది ఈ ఎంపీ పదవి, ఆ రక్షక కవచాన్ని కూడా తీసేయి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇప్పుడు సాధారణంగా జగన్మోహన్ రెడ్డి గారు అంటే అవినాష్ రెడ్డి గారు మంచి అభిమానం, సమస్య లేదు, డౌటే లేదు అందులో. కాకపోతే ఎవరికైనా సరే తన దాకా వచ్చినప్పుడు ఎవరికి వారే ముఖ్యం. ఇప్పుడు నాకు ఒక సమస్య వచ్చిందనుకోండి, నాకు నేనే ముఖ్యం, ఆ తర్వాతే నా పక్కవారు ఎవరైనా సరే. ఆ విధంగా మనిషి నైజం ఉంటుంది. సో ఇప్పుడు అవినాష్ రెడ్డి గారి పరిస్థితి కూడా అదే. జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానమే, కానీ ఇక్కడ ఆయన త్యాగం చేసేంత అభిమానం అయితే ఉండదు అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. సో ఈ క్రమంలో అవినాష్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో రాజీనామాకి ఒప్పుకోరు అనేది ఒక అంశం. ఒకవేళ బలవంతానో ఏదో రకంగానో ఒప్పిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ pulivendulaలో ఎమ్మెల్యేకి రాజీనామా చేసి అక్కడ ఎంపీగా పోటీ చేస్తారు ఒకటి. మరి pulivendulaలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరు నిలబెట్టాలి? ఇది ఆసక్తికరమైన అంశం. సో ఇప్పుడు అనేక రకాలైన కథనాలు వస్తున్నాయి. ys vijayamma గారిని లేదా భారతి గారిని నిలబెడతారు అని చెప్పి. ఇప్పుడు విజయమ్మ గారు గత కొంతకాలంగా కూతురు షర్మిల గారితోనే ఉన్నారు కదా. అయితే తాజాగా ఏదైతే వైఎస్ఆర్ గారి జయంతిని పురస్కరించుకొని తల్లి కొడుకు కలిశారు. కలిసిన తర్వాత ఆ కార్యక్రమం అయిపోయింది. ys vijayamma గారు రోధిస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోకుండా వెళ్ళిపోయారు, ఆవిడ అంత రోధిస్తున్నా కానీ అనే వార్తలు కూడా వచ్చినాయి కదా. సో అసలు వాస్తవాలు ఏంటి అనేది కనుక ఎవరికి తెలీదు, అక్కడ దగ్గర ఉన్న వాళ్ళకి తప్ప. కానీ ఇప్పుడు కొన్ని ఆసక్తికరమైన వార్తలు కూడా వచ్చాయి. అదేంటి అంటే అసలు ఆవిడ ఏడుస్తుంది అక్కడ వైఎస్ఆర్ జయంతి సందర్భంగా రాజశేఖర రెడ్డి గారు గుర్తొచ్చి కావచ్చు, కానీ ఏ జయంతికి కానీ వర్ధంతికి కానీ రోధించని విధంగా మొన్న మాత్రమే ఎందుకు రోధించారు అని అంటే, ఇక్కడ విజయమ్మ గారిని కూడా pulivendula ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించినట్లుగా సమాచారం. సో ఇప్పుడు ఇవన్నీ కూడా స్పెక్యులేషన్స్, 100% ఇదే జరిగింది అని చెప్పేసి మనం తీసుకోలేం. కానీ ఆ విధంగా అట్లాంటి బలవంత తలనొప్పులు ఇవన్నీ కూడా అంటే ఒత్తిడులు వచ్చినాయి కాబట్టే ఆవిడ కొంత ఎక్కువగా రోధించింది అని కూడా వార్తలు వస్తున్నాయి. అయితే ఇప్పుడు ఆవిడ కూతుర్ని కాదని ఈ విధంగా మరలా కొడుకు వైపు ఉంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం ఏంటి అంటే ఒకే దెబ్బగా రెండు పిట్టల్లాగా. సో తనటి ఎంపీ పదవికి తన తల్లిని ఇక్కడ పెట్టేసి అదేవిధంగా షర్మిల గారికి చెక్ పెట్టాలి. అప్పుడు షర్మిల గారు ఎక్కడ కూడా బై ఎలక్షన్ వచ్చినా కానీ ఓ ప్రక్కన చేస్తే pulivendulaలో ఆపోజిట్గా తల్లికి చేయాలి, ఓ ప్రక్కన అవినాష్ రెడ్డి గారికి ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి గారు అఫ్కోర్స్ అన్నకి ఆపోజిట్గా చేస్తే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ ఇక్కడ తల్లికి ఆపోజిట్గా చేస్తుందా? ఇది ఆసక్తికరమైన అంశం. అయితే ఇక్కడ pulivendula లేదా కడప పార్లమెంటు ఇవి రెండు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వైఎస్ కుటుంబానికి పెద్ద కోట కదా, కంచుకోట కదా. మరి అటువంటి కంచుకోటలో ఈసారి గెలిచే పరిస్థితి ఉందా ఏంటి అంటే, సాధారణంగా వైఎస్ ఫ్యామిలీకి చాలా మంచి ప్రజాదరణ ఉంది అక్కడ. కానీ మొన్న జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసిన తర్వాత అక్కడ ప్రజలు కూడా విసుగు చెందారు. ఈ క్రమంలోనే గతంలో ఏదైతే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికలు జరిగింది చూశారు, సాక్షాత్తు pulivendulaలోనే 4200 చిల్లర ఓట్లు టీడీపీకి పడితే 2123 ఓట్లు మాత్రం వైసీపీకి వచ్చినాయి.
సో అక్కడ ప్రజల్లో కూడా ఈ విధంగా వ్యతిరేకత ఉంది ycp పట్ల. మరి ఇప్పుడు ఎట్లాగూ ఎన్నికలు ముగిసిన తర్వాత ఏదైతే ఫలితాలు వచ్చినాయో తెలుగుదేశం పార్టీ అంటే కూటమి చాలా బలంగా ప్రభుత్వాన్ని స్థాపించింది. మరి ఈ క్రమంలో ఇప్పుడు pulivendulaలో ఒకవేళ బై ఎలక్షన్ వస్తే నేను చెప్తున్నా, pulivendulaలో ycpని గెలిపించుకొని మాత్రం మనం ఏం చేస్తాము? పైగా ఇక్కడ నెల రోజుల్లోనే వీళ్ళు అనేక రకాలైన డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ వెల్ఫేర్ స్కీమ్స్ కానీ ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. మరి ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీకి మరి అంటే కూటమికి మరలా ఎడ్జ్ ఉంటుంది అనే అభిప్రాయం ఉంది. ఇప్పుడు ఏంటంటే గతంలో అంటే ఎవరు అధికారంలోకి వస్తే ఎట్లా ఉంటుందో, కొంత వైఎస్ కుటుంబం అంటే బలమైన కుటుంబం కాబట్టి అక్కడ కొంత భయంగాను కొంత అభిమానంతోనూ ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేసి ఉండొచ్చు, అవినాష్ రెడ్డి గారికి సపోర్ట్ చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఫలితాలు తేటతెల్లం అయిపోయిన తర్వాత ఇప్పుడు వీళ్ళకి వేసినా వేయకపోయినా పెద్దగా వీళ్ళు మా మీద రియాక్ట్ అయ్యేది ఉండదు, రివెంజ్ తీర్చుకునే అవకాశం కూడా ఉండదు అని ప్రజలు కూడా భావించే అవకాశాలు ఉన్నాయి. సో ఈ క్రమంలో కూటమికి ఒక మంచి అవకాశం ఇచ్చినట్లుగా అనుకోవచ్చు ఒకవేళ ఏది రాజీనామాల పర్వం కొనసాగితే. అయితే ఇక్కడ అవినాష్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? ఆయన పరిస్థితి మరి ఎంపీ పదవి రాజీనామా చేసి ఏ విధంగా ఉంటారు? ఇక్కడ మామూలుగా ఏంటి అంటే అవినాష్ రెడ్డి గారి పైన కేసులు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసులు ఉన్నాయి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి, kadapa MPగా పోటీ చేసేసి ఢిల్లీ వెళ్ళిపోతే అక్కడ రాజకీయాలు చక్కబెట్టుకోవచ్చు. మామూలుగా ఢిల్లీలో రాజకీయాలు మొన్నటిదాకా చక్కబెట్టింది ఎవరు? విజయసాయిరెడ్డి గారు. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అంత సఖ్యతగా ఉన్నారంటే ఎక్కడ కూడా ఒకే ఫ్రేమ్లో వారిద్దరు కనిపించట్ల. సో ఢిల్లీ రాజకీయాలను కూడా శాసించే పరిస్థితి ఉండేది ఒకప్పుడు. ఇప్పుడు ఢిల్లీలో ఏదో కొంత లాబీయింగులు చేసుకోవడానికి అవకాశాలు క్రియేట్ చేసుకోవాలి అని అంటే అక్కడ ఇప్పుడు ఏ వ్యక్తి లేరు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే డైరెక్ట్గా kadapa MPగా గెలుపొంది ఢిల్లీ వెళ్ళాలి అనే ఆలోచనలో ఉన్నారు అన్నట్లుగా కూడా సమాచారం. అయితే ఇదంతా కూడా 100% జరుగుతుందా అంటే నేను వ్యక్తిగతంగా భావించేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ససేమిరా అసలు ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయరు, చేసే అవకాశాలు కూడా లేవు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ రాజీనామా చేస్తే కూటమే కదా వీళ్ళకి ఆపోజిట్గా పోటీ చేసేది, మరలా కూటమి పైనే వీళ్ళు ఎదురు దాడి చేయవలసి ఉంటుంది, మాటల దాడి కావచ్చు, రాజకీయ విమర్శలు కావచ్చు, ఇవన్నీ. మరి అక్కడ కేంద్రంలో అధికారంలో ఉంది ఎవరు? కూటమి. మరి ఇక్కడ ఎదురుదాడి చేసి అక్కడ కూటమిలో ఏ విధంగా సపోర్ట్ చేసుకోగలుగుతారు? ఇక్కడ ఇంకొక అంశం ఏంటి అంటే బీజేపీకి మరి వీరు అవసరం ఉన్నా లేకపోయినా అడిగినా అడగకపోయినా సపోర్ట్ చేస్తూ ఉంటారు ఎవరు? ycp వాళ్ళు గత ప్రభుత్వ హయాంలో. ఇప్పుడు బీజేపీ కాదు కూటమి. ఈ కూటమి ఉన్న క్రమంలో ఇప్పుడు ఆ నలుగురు ఎంపీలు కావచ్చు, లేదా ఆ 11 మంది రాజ్యసభ ఎంపీలు కావచ్చు, వీళ్ళందరూ కూడా మరి బీజేపీకి అంటే కూటమికే సపోర్ట్ చేస్తారు. కూటమికి సపోర్ట్ చేస్తున్నారంటే ఏంటి? బీజేపీకి, తెలుగుదేశానికి, జనసేనకి. అంటే ycp ఇండైరెక్ట్గా టీడీపీకి జనసేనకు కూడా సపోర్ట్ చేస్తున్నట్లుగానే అనుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ఏదైతే రాజీనామా చేయటానికి కూడా అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి అనుకోవడానికి కూడా ఇంకొక కారణం ఉంది. శాసనసభాపక్ష నేతగా ఫలితాలు వచ్చి ప్రమాణ స్వీకారం చేసి నెల రోజులు కాబోతున్నారు రేపటికి. మరి ఈ క్రమంలో ఇప్పటి వరకు శాసనసభ పక్ష నేతగా ఎందుకని ఎన్నుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారిని? ఒకవేళ ఎన్నుకున్నారనుకోండి, ఒక కంటిన్యూ చేస్తారు. ఒకవేళ ఎందుకు ఎన్నుకోలేదు? బహుశా ఇట్లాంటి ఆలోచనలు ఏమన్నా ఉన్నాయనే ఉద్దేశం మీద ఆ వైసీపీలో ఎమ్మెల్యేలందరూ కూడా ఆగారా, లేకపోతే ఆగమన్నారా? లేదు అసలు ఆ ఎమ్మెల్యేలు మనం ఎందుకులే తర్వాత ఏదో పార్టీలోకి వెళ్ళిపోతాం కూటమిలోకి, సో వైసీపీలో ఉన్నాం కాబట్టి శాసనసభ పక్ష నేత సంగతి మనకెందుకు అనే ఉద్దేశంలో ఉన్నారా? ఇలా అనేక రకాలైన ఆలోచనలు, ట్విస్టుల మీద ట్విస్టులు. ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి రాజీనామా ఎపిసోడ్, ఆయన రాజీనామా చేస్తారో చెయ్యరో అనేది ఊహాతీతమే. ఒకవేళ రాజీనామా చేస్తే కనుక ఇటువంటి పరిస్థితులు ఒత్తిడులు అన్నీ తలెత్తునున్నాయి. మరి చూడాలి ఈ యొక్క ఎపిసోడ్ ఇంకా ఎంత ఆసక్తికరంగా మారబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్ రాజీనామా ఎపిసోడ్లో ట్విస్టుల మీద ట్విస్టులు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. Thank you.